గవర్నమెంట్ హాస్పిటల్ మార్చి దగ్గరున్నాము విసనపేటకు చెందిన సేకు పిచ్చయ్య అనే ఆటో డ్రైవరు ఫైనాన్స్లో ఒక ఆటో తీసుకొని ఆ ఆటో అతను సురేష్ అని అతనికి మిస్తి కట్టుకుంటానంటే ఆటో అతనికి ఇచ్చాడు అతనికి ఇస్తే ఆ సురేష్ అని అతను ఆటో కట్టకుండా అనేక నెలల నుంచి ఎవరైతే పిచ్చేయ అన్నాడో ఇతను ఇబ్బంది పెడుతున్నాడు ఆ ఇబ్బంది పెట్టడంతో అతనితో పాటు నిన్న ఆ సురేష్ సురేష్తో పాటు ప్రసాద్ వ్యామన అనే ఒక ఇద్దరు కూడా వచ్చి నీకు ఆటో ఇవ్వము గోపి వీళ్ళందరూ వచ్చి నీకు ఆటో ఇవ్వము ఇస్తీలు కట్టము నువ్వేం చేసుకుంటావు నీకు తిప్పుడు చెప్పుకో అని చెప్పి ఈ ఎవరైతే ఈ ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన సేకు పిచ్చయ్యను బెదిరించడం జరిగింది బెదిరించడంతో మనస్తాపాన్ని కుదిరై గురయ్యి అతని ఆటో రాదేమన్న బాధతో నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు పిచ్చయ్య విశనపేటలో ఆయన స్వగృహంలో మందు తాగి ఆత్మహత్యాత్వం చేయడం జరిగింది అయితే ఆ క్రమంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు గమనించి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి అక్కడ స్థానిక విశనపేట హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో అక్కడ ప్రాథమిక వైద్యం చేసి అతనికి ఏదైతే మందు తాగాడో ఆ మందు మొత్తం కక్కించి అతన్ని విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పి కుటుంబ సభ్యులకి డాక్టర్లు సూచించారు దాంతో కుటుంబ సభ్యులు ఉట్టిన విజయవాడ అను హాస్పిటల్ తీసుకొని జాయిన్ చేస్తే అక్కడ వైద్యులు ఎంత ప్రయత్నించినా సరే ఆయన ఆయనకు వైద్యం చేయడానికి ఎంత ప్రయత్నించేసారో ఆయన శరీరం సహకరించలేదు ఎందుకంటే అప్పటికే ఆ మందు వల్ల ఆయన లోపల ఆర్గాన్స్ అనేది దెబ్బతింట మొదలైంది ఆ క్రమంలో విజయవాడ సూర్యులపేట పోలీసులు వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఎవరైతే పిచ్చి అన్నాడో పిచ్చే స్టేట్మెంట్ మొత్తం రికార్డ్ చేశారు రికార్డ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఉదయం ఆరు గంటలకు పిచ్చేయ చనిపోయాడు అయితే విసనపేట ఎస్ఐ గారు అయితేనే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమంటుందంటే ఆయన ఆయనకున్న ఏదైతే మా మందు అలవాటు ఉందో తా తాగుడు అలవాటు ఉందో ఆ అలవాటు వల్ల ఆయన చనిపోయాడు ఇది చాలా సహజ మరణం మీరు ఎటువంటి కేసు పెట్టకుండా బాడీని తీసుకొచ్చే మధ్య పోలీసులు డిమాండ్ చేస్తున్నారు మేము పోలీసు వారిని ఒకటే ఒక మాట్లాడుతున్నాం పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ఈ యొక్క అణు హాస్పిటల్లో ఆయన చనిపోవడానికి ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది పోస్ట్ పోస్టుమార్టం జరగకుండా పోలీసు వారు ఎలా నిర్ధారిస్తారు ఇది సహజ మరణం అని ఈ గొడవ పదే పదే జరుగుతుంటే విసనపేట పోలీసులకు తెలీదా ఈ ఆటో సమస్య ఇంత ముందు పోలీస్ పోలీసు వారి దృష్టికి రాలేదా వచ్చిందా లేదమ్మా పోలీస్ స్టేషన్ లో ఇంత ముందు మీ ఆయన మీరు గొడవ పడ్డారో వాళ్ళ పోలీస్ ఎస్ఐ గారికి నెలల నుంచి ఎస్ఐ గారికి మొత్తం గొడవ తెలిసి కూడా వాళ్ళ లోపల పిలిచి మాట్లాడతారంటే తప్ప ఏదైతే లేని వాళ్ళని చెప్పి లోపల ఎస్ఐ గారు మాట్లాడిన దాఖలాలు కూడా లేవు ఈ రోజు మనిషి చనిపోతే కూడా అతను చనిపోకముందు స్టేట్మెంట్ ఇస్తే కూడా అతని చనిపోయిన స్టేట్ ఇచ్చే ముందు చనిపోకముందు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా పోలీసులు వెళ్ళకపోవడం ఈ యొక్క సమాజంలో మనం మా ఊళ్ళు బతకాల అక్కర్లేదా వెంటనే ఎస్పీ గారు దీని మీద స్పందించి విశ్వంపేట ఎస్ఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం వెంటనే వీళ్ళకి న్యాయం చేయకపోతే తగు అన్ని గిరిజన సంఘాలను కలుపుకొని ఉద్యమిస్తామని చెప్పి పోలీస్ శాఖను వారిని హెచ్చరిస్తున్నారు